పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశముగా ప్రభు మనకు ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్యభాగము మరి లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రెండవ భాగాన్ని మనము ధ్యానించుకుందాం. ఆ యొక్క భాగాన్ని మనము ధ్యానించేటప్పుడు ప్రభువు ఏ ఉద్దేశముతో ఈ మాటలు ఈ పలికి ఉన్నారో అందులో ఉన్నటువంటి ఆ యొక్క అంతరార్థాన్ని మనము గ్రహించుకుని ప్రభువు బోధించినటువంటి ఆ యొక్క మాటల్లో ఉన్నటువంటి ఆ గూఢార్థాన్ని మనము తెలుసుకుని ఆ విధముగా జీవించటానికి మనం ప్రయత్నం చేసినప్పుడు, ఇదిగో ప్రభు చెప్పినటువంటి రక్షణ అనేది జక్కయ్య జీవితంలో ఏ విధముగా నెరవేరిందో అలాగే మన జీవితాలలో కూడా నెరవేరుతుంది అనేటువంటి విశ్వాసంతో మనము ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానించుకుందాం. వాక్య భాగంలో మనం చూసినట్లయితే, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుదును. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇక వాక్య భాగాన్ని మనము చూసినట్లయితే ఈ భాగంలో జక్కయ్య మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు మౌనంగా కూర్చుని ఉన్నాడు. జక్కయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభు, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేస్తాను అంటున్నాడు. అంటే తన ఆస్తిని విడిచిపెడుతున్నాడు అని మనకు అర్థమవుతుంది. అక్కడ తన ఆస్తిని వదులుకుంటున్నాడు అని మనకు అర్థమవుతా ఉంది. పేదలకు నేను దానము చేస్తాను అంటున్నాడంటే తన దగ్గర ఉన్నటువంటి డబ్బును విడిచిపెడుతూ ఉన్నాడు. అయితే ఇంతకుముందు జక్కయ్యను మనము చూసినట్లయితే అనేక మంది దగ్గర అన్యాయముగా, అక్రమముగా, అధికముగా పన్నులు వసూలు చేసేటువంటి వాడు. అంటే ధనాశతో ఉన్నటువంటి వాడు. ధనము ఇంకా సంపాదాలు, ఇంకా రోమీయులు విధించినటువంటి పన్ను కంటే ఎక్కువ పన్నును వసూలు చేసేవాడు. అంటే అత్యాశ, ధనాశ, డబ్బు సంపాదించాలనేటువంటి ధనాశతో జనాల్ని మోసం చేశాడు. జనాల దగ్గర ఉన్నటువంటి ప్రజల దగ్గరనే అన్యాయంగా, అక్రమంగా డబ్బులు తీసుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే జక్కయ్య జీవితంలో జరిగినటువంటి మార్పును మనము గమనిస్తూ ఉన్నాం. దేనికోసమైతే ఆశపడి పరుగులు తీశాడో, దేన్నైతే నేను ఎక్కువగా సంపాదించాలనుకున్నాడో దానిని విడిచిపెడుతూ ఉన్నాడు.
ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని బట్టి మనం చూసినట్లయితే, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుదును అంటున్నాడు. అంటే ఈ లోక సంపదలు విడిచిపెట్టి దేనికోసం పరుగు తీస్తున్నాడు? ఇప్పుడు పరలోక సంపద కోసము పరుగు తీస్తున్నాడని మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఆ విధముగా ఆయన మారటానికి కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మరి యేసయ్య జక్కింటిలోనికి వెళ్ళి కూర్చున్నాడు, జక్కయ్య నిలబడి ఉన్నాడు. అయితే ఈ యేసయ్య జక్కయ్యకి మరి ఏమన్నా చెప్పాడా? లేదా జక్కయ్య నువ్వు ఇలా అన్యాయంగా సంపాదించావు, అక్రమంగా సంపాదించావు, పేదల నోళ్లు కొట్టావు, నువ్వు ఈ విధంగా సంపాదించావు అని యేసయ్య ఏమన్నా జక్కయ్యతో అన్నాడా? అనలేదు. నీకు చాలా ఆస్తి ఉంది కదా, చాలా డబ్బులు ఉన్నాయి కదా, నువ్వు పేదలకి కొంచెం పంచిపెట్టొచ్చు కదా అని అడిగాడా? అడగలేదు. నువ్వింత ధనము ఎలా సంపాదించావు అని కూడా అడగలేదు. అయితే వాక్య భాగంలో మనం చూసినట్లయితే జక్కయ్య తనంతట తానుగా తనంతట తానుగా మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు, జక్కయ్య నువ్వు ఇప్పుడు వరకు సంపాదించేదో సంపాదించావు, అన్యాయంగా అక్రమంగా దోచుకున్నావు, పేద ప్రజలను దోచుకున్నావు, సరిగ్గా మానేసేయి, నువ్వు మారు మనసు పొందు, పశ్చాత్తాపడి మారు మనసు పొందు అని యేసయ్య ఏమన్నా చెప్పాడా? లేదేమన్నా ఒక ప్రసంగం చెప్పాడా? లేదా తండ్రి అయినటువంటి దేవుని యొక్క మాటలను ఏమన్నా ఆయనకు చెప్పాడా? చెప్పలేదు. యేసయ్యను తన గృహములోనికి లేదా తన హృదయములోనికి ఆహ్వానించిన వెంటనే తన జీవితంలో మార్పు అనేది మనకి కనబడతా ఉంది. ధనాశ కలిగినటువంటి జక్కయ్య ధనాన్ని విడిచిపెడుతున్నాడని మనకు అర్థమవుతా ఉంది ఈ భాగంలో. కాబట్టి ప్రభువుని చేరుకోవాలి అంటే, ప్రభువుతో సహవాసం చేయాలంటే నువ్వేం చేయాలి? ఈ లోకపు ఆశలను నువ్వు విడిచిపెట్టాలి. అందుకనే ఒక యువకుడు యేసయ్య దగ్గరికి వచ్చి అడిగినప్పుడు, అయ్యా నేను నిత్యజీవం పొందాలి, నేను ఏం చేయమంటావని అడిగినప్పుడు ఆయన చెప్పాడు, ఆజ్ఞలు ఉన్నవి కదా, ఆ ఆజ్ఞల్ని కూడా మరి పాటిస్తే సరిపోతుంది అన్నాడు. అవి నేను చిన్నప్పటి నుంచే పాటిస్తున్నాను అన్నాడు. అయితే నువ్వు ఇంకొక పని చేయి, నీకున్నదంతా నీకున్నదంతా కూడా హెచ్చించి పేదలకు దానము చేసి తిరిగి వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. అప్పుడు ఆ యేసయ్య చెప్పినటువంటి మాటను ఆ యువకుడు విని ఈ ధనమును వదులుకోలేక ధనాశతో వెనుతిరిగి వెళ్ళిపోయాడని లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ధనాశతో ఉన్నటువంటి వాడు పరలోకములోనికి ప్రవేశించలేడు. ఇప్పుడు జక్కయ్య జీవితంలో వచ్చినటువంటి మార్పును మనం గమనిస్తూ ఉన్నాం. డబ్బు కోసము ధనము కోసం ఎంత వెంపర్లాడిపోయినటువంటి ఈ యొక్క జక్కయ్య ప్రభువుని కలుసుకోగానే, ప్రభువుని తన హృదయంలోకి ఆహ్వానించగానే, ప్రభువుని తన గృహంలోనికి ఆహ్వానించగానే తనలో కలిగినటువంటి మార్పునే మనం ఇప్పుడు మారు మనసు అంటున్నాం. అంటే తన జీవితం మారిపోతూ ఉంది, మారిపోయింది. చూసారా, తన జీవితం మారిపోయింది. ధనాశలో ఉన్నటువంటి జక్కయ్య ధనాన్ని విడిచిపెడుతూ ఉన్నాడు. ఎందుకు ధనాన్ని విడిచిపెడుతూ ఉన్నాడు? ఆయన ఎవరి ముందు ఉన్నాడు? యేసయ్య ముందు ఉన్నాడు. యేసయ్యను చూడగానే, యేసయ్య స్పర్శ తగలగానే, యేసయ్య సహవాసము కుదరగానే, యేసయ్య ఒక అనుభవంలోనికి రాగానే, యేసయ్య తన ఇంటిలోనికి ప్రవేశించగానే తన జీవితము యావత్తు కూడా మారిపోయినట్లుగా లేఖనం మనకి తెలియచేస్తూ ఉంది. ఇప్పుడు జక్కయ్య యొక్క ఆలోచన ఏంటో చూద్దాం. జక్కయ్య యొక్క ఆలోచన ఎలా ఉంది? నాకు యేసయ్య ఉంటే చాలు, నాకు ఈ ధనం అవసరం లేదు, ఈ ఆస్తులు అవసరం లేదు, ఈ అంతస్తులు అవసరం లేదు. ఎంత వైభవాన్ని యేసయ్య ముఖములో ఆయన చూశాడో చూడండి. జక్కయ్యకి ఆశ లేదు, వదిలేసుకుంటున్నాడని, నాకు అవసరం లేదు, నాకు నువ్వుంటే చాలయ్యా, నువ్వు చాలు నాకు అని జక్కయ్య ప్రభువు మీద తన గృహములో కూర్చోబెట్టుకుని ప్రభువు ముందు మాట్లాడినటువంటి మాటను మనము ఎనిమిదవ వచనములో ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి నీవే నాకు చాలును యేసు, నీవుంటేనే మేలయ్య నాకు, నీవే నాకు చాలును యేసు, నీవుంటేనే మేలయ్య నాకు. Hallelujah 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 hallelujah.
మేడమిద్దెలు ఎన్ని ఉన్నను, ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నను, మేడమిద్దెలు ఎన్ని ఉన్నను, ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నను, అవి నీకు సాటి రాగలవా, అవి నీకు సాటి రాగలవా. నా మేడంతా నీవే యేసయ్యా, నా ఆస్తంతా నీవే యేసయ్యా, నా మేడంతా నీవే యేసయ్యా, నా ఆస్తంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీ ఉంటేనే మేలయ నాకు. ఒంటి నిండా బంగారమున్నను, ఇంటి నిండా వెండి ఉన్నను, ఒంటి నిండా బంగారమున్నను, ఇంటి నిండా వెండియున్నను, నా బంగారం నీవే యేసయ్యా, నా వెండంతా నీవే యేసయ్యా, నా బంగారం నీవే యేసయ్యా, నా వెండంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీ ఉంటేనే మేలయ నాకు. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, జక్కయ్య యొక్క ఆలోచన ఎలా ఉందో చూడండి. ఇక నాకేమీ అవసరం లేదు. యేసయ్యను చూసిన వెంటనే, యేసయ్యను కలుసుకున్న వెంటనే, యేసయ్యతో మాట్లాడిన వెంటనే ఆయన పలికినటువంటి మాట, నేను నా ఆస్తిలో సగభాగము పేదలకు దానమును చేయుదును అని అంటున్నాడు. తర్వాత భాగాన్ని మనము చూసినట్లయితే, నేను ఎవనికైనను అన్యాయము చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అంటున్నాడు. తర్వాత వాక్య భాగంలో ఎనిమిదవలో ఎనిమిదవ వచనములో చివరి భాగం, నేను ఎవనికైనను అన్యాయము చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్పాను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే, మరి అన్యాయముగా సంపాదిస్తే ధర్మశాస్త్రం కూడా చెబుతా ఉంది, అన్యాయముగా సంపాదించినటువంటి వ్యక్తి ధర్మశాస్త్రం ఏమని బోధిస్తూ ఉందంటే వాక్య భాగంలో చూద్దాం. లేవియాకాండములో వ్రాయబడి ఉంది చూడండి. లేవియాకాండము లేవియాకాండము ఆరో అధ్యాయము ఐదవ వచనం. ఇక్కడ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ లేవియాకాండము ఆరో అధ్యాయం ఐదవ వచనం, ఆరో అధ్యాయము ఐదవ వచనమును చూస్తూ చూడండి. అతడు తమ తప్పిదమును గుర్తింపగనే నష్టపడిన వానికి పూర్తిగా సొమ్ము చెల్లింపవలెను. పూర్తిగా సొమ్మును చెల్లింపవలెను. తర్వాత ఆరో వచనంలో కూడా చూద్దాం. ఆరో వచనంలో మీదు మిక్కిలి ఐదవ వంతు భాగము అదనపు సొమ్ము కూడా ముట్ట చెప్పవలయను. వాక్య భాగంలో స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఒకటో వచనం నుంచి కూడా మనం చూస్తే అర్థమవుతుంది. ప్రభువు మోషేతో ఇట్లన్నాడు, ఎవడైనను ప్రభువునకు విరోధముగా తన తోటి ఇశ్రాయేలీయుడు కుదవబెట్టిన సొమ్మును అపహరించుట వలన గాని, లేక అత అతనిని తిరిగి ఇయ్యకపోవుట వలన గాని, లేక అతని సొమ్మును అపహరించుట వలన కానీ, లేక అతన్ని మోసగించుట వలన కానీ, దొరికినటువంటి సొమ్మును దొరకలేనిది బొంకుట వలన కానీ పాపము కట్టుకొనిన ఎడల పరిహారముగా బలి సమర్పించవలెను. స్పష్టంగా రాసింది అక్కడ. నీవు ఎవరి దగ్గరైనా అన్యాయముగా అక్రమముగా నీవు దోచుకున్నట్లయితే ధర్మశాస్త్రం అది పాపము. కాబట్టి నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రం ప్రకారము నువ్వు అన్యాయముగా దోచుకున్నా సంపాదించినా ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? తిరిగి అతనికి ఐదవ వంతు భాగము అదనముగా చెల్లించాలి అని చెప్తుంది. ఆరో వచనం స్పష్టంగా చూడండి అక్కడ, మీదు మిక్కిలి ఐదవ వంతు భాగము అదనముగా చెల్లించాలి, ఐదవ వంతు చెల్లించాలి. అంటే ఇప్పుడు వంద రూపాయలు అనుకోండి, ఐదవ వంతు అంటే ఎంత? తిరిగి చెల్లించవలసినది ఐదు వంద రూపాయలు, ఐదో వంతు ఎంత? ఇరవై రూపాయలు. అవునా? ఇప్పుడు తిరిగి అతనికి ఎంత చెల్లించాలి? వంద రూపాయలు ప్లస్ ఇరవై, నూట ఇరవై రూపాయలు అతనికి చెల్లించాలి. ఇది ధర్మశాస్త్రము చెప్తున్నటువంటి విషయం. ఈ ధర్మశాస్త్ర విషయము జక్కయ్యకి తెలుసు. జక్కయ్యకి తెలుసు, ఎవరి దగ్గరైనా అన్యాయముగా మనం సంపాదిస్తే అతనికి ఏమి ఇవ్వాలంట? ఐదో వంతు భాగము అదనముగా వేసి మనం ఇవ్వాలి. కానీ ఈ యొక్క జక్కయ్య ఏం మాట్లాడుతున్నాడు? నేను ఎవనికైనాను అన్యాయము చేసినచో అతనికి నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్తున్నాడు.
ధర్మశాస్త్రం ఏముంది? ఐదో వంతు ఏముంది? ఐదో వంతు అంటే వంద రూపాయలకి ఇంకొక ఇరవై వేసి నూట ఇరవై రూపాయలు. కానీ ఈయనేమంటున్నాడు? నేను అతనికి నాలుగు రెట్లు నేను ఇచ్చేస్తానంటున్నాడు. అవునా? సంఖ్యాకాండములో ఒకసారి చూడండి, అక్కడ భాగం కూడా మనం చూద్దాం. సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చూస్తే అక్కడ వ్రాయబడి ఉంది చూడండి, నష్టపరిహారం అని వ్రాయబడి ఉంది చూడండి. ఐదవ అధ్యాయం ఐదవ వచనం, నష్టపరిహారం. యావే మోషేతో ఇశ్రాయేలీలతో ఇట్లు చెప్పుము. యావే దేవుడు మోషేని పిలిచి అంటున్నాడు, మోషే, ఇశ్రాయేలు ప్రజలకి ఈ విషయాన్ని నువ్వు తెలియచేయి. దేవుని యొక్క ఆజ్ఞ మీరి ఇతరుల సొత్తును అపహరించినటువంటి వాడు అపరాధి అగును, పాపి. తర్వాత అట్టివాడు తన పాపమును ఒప్పుకొని తాను అపహరించినటువంటి సొమ్మును ఐదవ వంతు అధికముగా తిరిగి ఇచ్చివేయవలెను. ఎవరి సొత్తును దొంగిలించినచో వారికే నష్టపరిహారము ఇయ్యవలెను. ఎవరి దగ్గర అయితే దొంగతనం చేసి అక్రమంగా సంపాదించి అక్రమంగా మోసగించి వాళ్ళ దగ్గర లాక్కున్నారో తిరిగి మరలా వారికే ఇవ్వాలి. ఇది మరి దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకి తెలియచేయమని చెప్పి మోషేని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మరి ధర్మశాస్త్రము విధించిన దానికన్నా ఎక్కువగా నాలుగు రెట్లు నేను చెల్లిస్తానంటున్నాడు. ప్రభు ముందు ఒప్పుకుంటున్నాడు. అంటే వంద రూపాయలు అన్యాయంగా ఆయన దగ్గర తీసుకుంటే నాలుగు రెట్లు ఇస్తానండి, అంటే నాలుగు వందల రూపాయలు ఇస్తూ ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రము చెప్పిన దానికన్నా ఎక్కువగా ఇతను ఇస్తూ ఉన్నాడు. కాబట్టి జక్కయ్య ఎంతగా మారిపోయాడు అనటానికి ఇదే మనకు నిదర్శనం. చూసారా, కఠినమైనటువంటి హృదయము కలిగినటువంటి ఆ యొక్క జక్కయ్య ఎంతగా మారిపోయాడని మనం చూస్తే, ఎంతగా మారిపోయాడమా వాక్య భాగంలో మనం చూస్తే ఎంతగా మారిపోయాడు? నాలుగు రెట్లు ధర్మశాస్త్రాన్ని మించి మారిపోయాడు. ధర్మశాస్త్రము ఇమ్మన్న దానికన్నా మారిపోయాడు. యావే దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు ఈ విధంగా చేయమని చెప్పిన దానికన్నా జక్కయ్య మారిపోయాడని ఇక్కడ వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కఠినమైనటువంటి హృదయము ఎలా మారిపోయింది? మెత్తని హృదయముగా మారిపోయింది. చూసారా వాక్య భాగంలో, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున, సంతోషమే సమాధానమే సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున. ఎందుకు మారిపోయాడు జక్కయ్య? కఠినమైనటువంటి వాడు జక్కయ్య, మోసగాడు జక్కయ్య, అధికముగా వసూలు చేసేవాడు జక్కయ్య, జాలి దయ కనికరము లేనటువంటి వాడు జక్కయ్య. అందువలనే రోమియులు పన్నులు వసూలు చేసేవాడిగా ఈయన్ని ఎన్నిక చేసుకున్నారు. అలాంటి మూర్ఖుడు, కఠినమైన కలిగిన వాడు, మాటకారి, మరి ఇలాంటి గడసరి అయినటువంటి యొక్క వ్యక్తి ఎప్పుడైతే ప్రభువుని చేరుకున్నాడో, ప్రభువు ఆయన హృదయంలోనికి చేర్చుకున్నాడో, తన గృహంలోనికి చేర్చుకున్నాడో, తనలో ఉన్నటువంటి ఆ యొక్క అవలక్షణాలన్నీ కూడా పోయినాయి. పోయి తన హృదయంలో మార్పు వచ్చేసేసింది, మారు మనసు వచ్చింది, హృదయ పరివర్తన వచ్చింది. వచ్చి ఆయన అంటున్నాడు, నేను తిరిగి అతనికి ఇచ్చివేయుదును అంటున్నాడు. ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగం విన్నటువంటి మనము మన జీవితంలో మనం ఏం చేస్తూ ఉన్నాం? జక్కయ్యలాగా ప్రభువుని కలుసుకున్నప్పుడు, ప్రభువుని మనం ఎప్పుడు కలుసుకుంటాం? ఆదివారం నాడు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరిస్తున్నటువంటి సమయంలో నువ్వు ప్రభువుని కలుసుకునేటువంటి సమయం. ప్రభువుని కలుసుకున్నప్పుడు నువ్వు జక్కయ్యలాగా పశ్చాత్తాప, నేను ఎవరికైనా అన్యాయం చేసి ఉన్నానేమో ప్రభువా, నేను తెలుసో తెలియకో అన్యాయం చేశానేమో, ఒకవేళ తెలిసే చేశానేమో, పాపినైనటువంటి నన్ను కనికరించయ్యా, నా మీద జాలి చూపయ్యా. ప్రభువు నిన్ను విడిచిపెట్ట విడిచిపెట్టాలని ప్రభు అనుకోవట్లేదు.
నువ్వెంత ఘోర పాపివైనా సరే ఇదిగో ఆయన క్షమించటానికి సిద్ధముగా ఉన్నాడు. జక్కయ్య దగ్గరికి వెళ్ళాడు. జక్కయ్య దగ్గర కూర్చున్నాడు. కూర్చున్న వెంటనే అతనిలో ఎంత మార్పు వచ్చింది చూసారా? అలాగే నీవు కూడా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి రావాలని ఈ జక్కయ్య జీవితం ద్వారా ప్రభు మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే మరి ఆశపడి ప్రభువు నువ్వు చేర్చుకున్నావో అప్పుడు నీ జీవితంలో మరి గొప్ప మార్పు, నువ్వు ఊహించలేనటువంటి గొప్ప మార్పు జరుగుతుందని లేఖన భాగం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రభువు ద్వారానే, ప్రభువుని చేరుకొనుట ద్వారానే మనము నిత్యజీవంలోనికి ప్రవేశిస్తామని వాక్య భాగం మనకు చక్కగా బోధిస్తూ ఉంది. ఇదిగో పాపి అయినటువంటి జక్కయ్య ఏమైపోయాడు? ఇప్పుడు పరిశుద్ధుడైపోతూ ఉన్నాడు. తన తప్పుని ఒప్పుకున్నాడు, నష్టపరిహారం చెల్లిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఆయనను ఆయన పశ్చాత్తాప విన్నపాలని జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రభు ముందు పాప సంకీర్తన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను పాపినే, ఈ విధంగా అన్యాయం చేస్తే నేను తిరిగి ఇచ్చేస్తాను, నాలుగు రెట్లు తిరిగి ఇచ్చేస్తా. ఎంతగా మారిపోయాడు చూడండి. ప్రతి వ్యక్తి కూడా ప్రభువుని చేర్చుకున్నప్పుడు మారాలి, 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 నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. మారాలి, మారాలి, నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. Praise the Lord, praise the Lord, praise the Lord. మారినటువంటి మనసును మనము దేవునికి ఇవ్వాలి. అంతేగాని మనలో అన్నీ కూడా పెట్టేసుకుని అన్యాయము, అక్రమము, గర్వము, అహంకారము, కోపము, పగ, ప్రతీకారము, హత్య, నరహత్య, వ్యభిచారము, వ్యసనాలు అన్నీ కూడా మనలో పెట్టేసేసుకుని మరి నేను ప్రభువుని వెంబడిస్తున్నాను అంటే అది మారు మనసు కాదు. అందుకనే ప్రభు అంటున్నాడు, హృదయ పరివర్తనకై, హృదయ పరివర్తన కలిగించటానికై దేవుడు మరి జక్కయ్య దగ్గరికి వెళ్ళినట్లుగా నీ దగ్గరికి నా దగ్గరికి కూడా దేవుడు వస్తున్నాడు. కానీ మనము గ్రహించలేనటువంటి స్థితిలో ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలను బట్టి మనం పరుగులు తీస్తూ ఉన్నాం. ఆదామవ్వను చూసినట్లయితే ఆ యొక్క అవ్వమ్మ ఏం చేసింది? ఆ పండు ఆకర్షణగా కనపడింది.
ఆ ఆకర్షణను బట్టి ఆ చెట్టు వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. దేవుడు చేయొద్దన్న పనిని చేసింది. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క అనేకమైనటువంటి సంపదలు మనల్ని ఏం చేస్తున్నాయి? ప్రభువుని దూరం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభువు మీద ఆశపడి ప్రభువుని చేర్చుకుని ప్రభువుతో మరి కలిసి భోజనం చేసి ప్రభువుతో సహవాసం చేసేటువంటి భాగ్యాన్ని మనందరం కూడా పొందుకోవాలని ఈ యొక్క జక్కయ్య జీవితం ద్వారా ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఆ విధముగా మనం జీవించటానికి దేవుని యొక్క కృప మనకి ఎల్లప్పుడూ సహాయపడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.